Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం ఫ్రై రెసిపీగా ఆలు సిక్స్టీ ఫైవ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ ఏ విధంగానో చూద్దాం. ముందుగా ఆలూని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలుగా మనం కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక వన్ కప్ వాటర్ని వేసి మరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలూని ఉడికించుకోవాలి బాగా. చూసారు కదా, ఈ విధంగా ఆలు ఉడికింది. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకుని చెక్ చేసుకుందాము. ఆలు బాగా కుక్ అవ్వాలి. చూసారు కదా, మనకి ఆలు అనేది చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వాటర్ మొత్తం కూడా పక్కకు తీసేసుకుని ఆలూని సపరేట్ చేసుకుందాం. ఇలా వాటర్ మొత్తం వడకట్టుకున్న ఆలూలో ఒక రెండు మూడు టీ స్పూన్ల మైదాని యాడ్ చేసుకోండి. కోటింగ్ చేసుకుందాము. దీంట్లో ఎటువంటి వాటర్ని యాడ్ చేయని అవసరం లేదు. ఆల్రెడీ మనకి తేమ అనేది ఉంటుంది కాబట్టి ఆలూకి ఈ విధంగా మైదాని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా కోట్ చేసుకున్నటువంటి ఆలు ముక్కలని ఇందులో వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఆలు మనకి బాయిల్ అయిపోయింది కాబట్టి పైన ఉన్నటువంటి కోటింగ్ అనేది ఫ్రై అవ్వడం కోసం ఒక రెండు మూడు నిమిషాల్లో అయితే చక్కగా మనకి తయారైపోతాయి. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం కూడా తీసేసుకుని కేవలం ఒక ఒకే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ని కడాయిలో ఉంచుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయని వేసుకుందాము. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఒక రెండు నిమిషాలు అయితే చక్కగా మనకి సాఫ్ట్ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే సరిపడినంత సాల్ట్ని, చిటికెడు పసుపుని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగుని యాడ్ చేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి మార్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, నేను ఇక్కడ కలరింగ్ కోసం వేస్తున్నాను. ఇలా మనం పెరుగు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఆలు పీసెస్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటూ మొత్తం దగ్గర పడేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాం.
అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాము. చూసారు కదా, పెరుగు మొత్తం కూడా అబ్జర్వ్ అయిపోయింది. చూసారు కదా, మనం వేసుకున్నటువంటి పెరుగు మొత్తం కూడా అబ్జర్వ్ అయిపోయి aloo 65 అనేది మనకి తయారైపోయింది. చాలా చాలా సింపుల్గా దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, ఆలు సిక్స్టీ ఫైవ్ని మనం ఏ విధంగా తయారు చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.